లైంగిక వేధింపుల కేసులో choreographer jani master నుంచి నిజాలు రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. వరుసగా రెండో రోజు జానీ మాస్టర్ని విచారించనున్నారు. చంచల్గూడ జైలు నుంచి నిన్న జానీని కస్టడీకి తీసుకున్న నార్సింగ్ పోలీసులు బాధితురాలి కంప్లైంట్ ఆధారంగా ప్రశ్నించారు. ఇవాళ జానీతో పాటు అతని భార్య ఐషా అలియాస్ సుమలతతో కలిపి ఇంట్రాగేట్ చేసే అవకాశం ఉంది. న్యాయవాది సమక్షంలో విచారణ జరగనుంది. శనివారం వరకు జానీని పోలీసులు ఇంట్రాగేషన్ చేయనున్నారు. ఆయనతో పాటు భార్య ఐషాను కూడా ప్రశ్నించి కేసులో కీలక ఆధారాలు సేకరించనున్నారు. మా కరెస్పాండెంట్ ఉషా పూర్తి సమాచారం అందిస్తారు. ఉషా, ఆల్రెడీ భార్య ఐషాకు నోటీసులు అందించారా? జానీతో కలిపి ఇంట్రాగేషన్ చేస్తారు అంటున్న నేపథ్యంలో నోటీసులు అందాయా మరి? ఉషా.
శ్రీదేవి, లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయినటువంటి జానీ మాస్టర్ని 14 రోజుల రిమాండ్కు చంచల్గూడ జైలుకి అయితే తరలించారు. నిన్న ఏదైతే నార్సింగ్ పోలీసులు కస్టడీలో భాగంగా 4 రోజుల కస్టడీకి అనుమతించింది ఏదైతే రంగారెడ్డి కోర్టు. ప్రస్తుతం అయితే నిన్న రాత్రి వైద్య పరీక్షల అనంతరం 9 గంటల సమయంలో నార్సింగి పోలీస్ స్టేషన్కి అయితే జానీ మాస్టర్ని తరలించారు. 2 రోజులు ఏదైతే మొదటి రోజు విచారణ ముగిసింది, రెండో రోజు విచారణలో భాగంగా ఈ రోజు jani master సతీమణిని కూడా విచారించే అవకాశం ఉన్నట్లుగా అయితే మనకు అందినటువంటి సమాచారం. మరోవైపు చూసుకున్నట్టయితే ఇది మొత్తం కూడా ఇంట్రాగేషన్ మొత్తము కూడా ఆ అమ్మాయి ఎవరైతే యువ కొరియోగ్రాఫర్ ఇచ్చినటువంటి ఫిర్యాదులు ఏదైతే ఉన్నాయో లైంగికంగా వేధించారు, మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఆమె మీద లైంగికంగా దాడి చేశారు, అత్యాచారం చేశారు, అలాగే రేపు మొత్తం పోక్సో అలాగే రేపు ఈ 2 సెక్షన్ల కింద కూడా అరెస్టు చేశారు. కాబట్టి పోలీసులు దీని మీద పూర్తి స్థాయిలో ఆ యువ ఫిర్యాదు ఇచ్చినటువంటి యువతి ఎవరైతే ఉన్నారో ఆమె ఇచ్చినటువంటి ఎవిడెన్సెస్ అన్నింటిని కూడా రికార్డు చేశారు. ఆ మొత్తాన్ని కూడా ఏదైతే jani master ఎదుట ఉంచి మొత్తం కూడా ప్రశ్నించడం జరుగుతోంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఈ రోజు jani master case ఏదైతే ఉందో, లైంగిక వేధింపుల కేసు ఏదైతే ఉందో ఇందులో తన భార్య హస్తం కూడా ఉన్నట్టుగా కూడా ఆ యువతి ఇచ్చినటువంటి ఫిర్యాదులో నమోదైంది. కాబట్టి ఆ యువతి ఇచ్చినటువంటి ఫిర్యాదులో భాగంగా తన సతీమణి jani master సతీమణికి కూడా నోటీసులు ఇచ్చినట్టుగా మనకు అందినటువంటి సమాచారం. మరికొద్ది సేపట్లో jani master సతీమణి కూడా ఏదైతే నార్సింగ్ పిఎస్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం కూడా ఈ ఇంట్రాగేషన్ మొత్తం కూడా ఆ యువతి ఇచ్చినటువంటి ఫిర్యాదులో భాగంగా ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఏవైతే ఉందో, ఈ ఎవిడెన్సెస్ ఆఫ్ కలెక్షన్ ఏదైతే ఉందో దీన్ని మొత్తాన్ని కూడా బేస్ చేసుకొని జానీ మాస్టర్ని అయితే ప్రశ్నిస్తున్నారు. ఓవరాల్ గా ఈ కేసుకి సంబంధించి మరికొద్ది సేపట్లో జానీ మాస్టర్ని వైద్య పరీక్షల నిమిత్తము స్థానికంగా ఉన్నటువంటి గోల్కొండ ఏరియా హాస్పిటల్కి అయితే తరలించే అవకాశం ఉంటుంది. ఏదైతే ప్రాసెస్ ప్రకారము ఒక ఏదైతే కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తికి మెడికల్ టెస్ట్ల అనంతరం మళ్ళీ ఏదైతే విచారణ కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యంలో పోలీసులు ఈ ప్రొసీడింగ్స్ అయితే ఫాలో అవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే jani master ఏదైతే లైంగికంగా అలాగే తన కెరీర్ని దెబ్బకొట్టేలాగా తను ఫీల్డ్లో ఉన్నటువంటి సమయంలో క్యారవాన్లోకి వెళ్ళి తను దురుసుగా ప్రవర్తించడము, ప్రతి ఒక్కరి చోట కూడా దుర్భాషలు ఆడటము, ఇలాంటివన్నీ ఫిర్యాదులో నమోదు చేసింది. కాబట్టి యువతి, బాధిత యువతి ఈ కేసుకి సంబంధించి ఈ ఎవిడెన్సెస్ అన్ని కూడా ఆవిడ ఇచ్చినటువంటి ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బేస్ చేసుకుని జానీ మాస్టర్ని అయితే ప్రశ్నిస్తున్నారు. థర్డ్ డిగ్రీ ఉపయోగించకూడదు అన్న కోణంలోనే కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది కాబట్టి jani master మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించకూడదు.
ఉషా,
అలాగే న్యాయ నిపుణులు ఎవరైతే తన న్యాయ నిపుణులు ఎవరైతే ఉన్నారో వారి సమక్షంలోనే ఇంట్రాగేషన్ మొత్తం కూడా పూర్తి చేయాలన్న కోణంలోనే కోర్టు అయితే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది.
ఎస్ ఉషా,
మరోవైపు ఈ రోజుతో రెండో రోజు విచారణలో భాగంగా jani master ఎంత మేరకు స్పందించనున్నారు ఏదైతే పోలీస్ అధికారులకు అనేది మాత్రము వేచి చూడాలి శ్రీదేవి.
మరోవైపు బెయిల్ పిటిషన్ పైన కూడా సోమవారం విచారణ జరగనుంది అని అంటున్నారు. అయితే ఇప్పుడు శనివారం వరకు జరిగే ఇంట్రాగేషన్లో కీలక ఆధారాలు లభిస్తే కనుక బెయిల్ వచ్చే అవకాశాలు ఉంటాయా? ఇంకోటి ఏంటంటే చెప్పినట్టు వినకపోతే జానీ కానీ అతని భార్య కానీ కొట్టే వాళ్ళు ఇండస్ట్రీలో లేకుండా చేస్తాము అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. బాధితురాలు కంప్లైంట్లు ఇవన్నీ కూడా ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో ఆమెపై కూడా కేసు ఫైల్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఖచ్చితంగా శ్రీదేవి, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ కేసులో ఏదైతే బాధిత యువతి ఇచ్చినటువంటి ఫిర్యాదులో నమోదు 40 పేజీల ఫిర్యాదు ఏదైతే ఉందో ఆ ఫిర్యాదులో భాగంగా ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా jani master ఎదుట ఉంచి ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఇందులో భాగంగా ఏదైతే మత మార్పిడికి సంబంధించి కావచ్చు, అలాగే మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా తన మీద అత్యాచారానికి పాల్పడ్డాడు jani master అన్న ఉదంతం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అతన్ని ఆమె ఆ యువతి ఇచ్చినటువంటి ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అతని ముందు ఉంచి కూడా ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తం మీద ఏదైతే తన భార్య ప్రమేయం కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది అని ఆ యువతి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో తన భార్యను కూడా పిలిచి విచారించడానికైతే నార్సింగ్ పోలీసులు అయితే సంసిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే జానీ మాస్టర్ కి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో బెయిల్ కి సంబంధించి కూడా ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి. సోమవారానికైతే ఆ బెయిల్ కి సంబంధించి కూడా రంగారెడ్డి కోర్టు సోమవారానికైతే వాయిదా వేసింది. ఏదైతే ఒక సినిమా టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి, అలాగే ప్రముఖ కొరియోగ్రాఫరు, ఇటీవలే జాతీయ అవార్డు కూడా అందుకున్నారు కాబట్టి తనకు సంబంధించినటువంటి సినిమాలన్నీ కూడా పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో ఆ పెండింగ్ లో ఉన్నటువంటి సినిమాల నేపథ్యంలో కూడా తన వైపు ఉన్నటువంటి అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ ఆస్పెక్ట్స్ లో కూడా ఆర్గ్యుమెంట్స్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు ఆ యువతి ఎవరైతే లైంగికంగా వేధించారు, అత్యాచారం చేశారు, అలాగే మైనర్ గా ఉన్నప్పటి నుంచి కూడా తనని బెదిరింపులకు బెదిరించారు అన్న కోణంలో ఇచ్చినటువంటి ఫిర్యాదులన్నింటినీ కూడా తన వైపు ఏదైతే jani master వైపు ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా దీన్ని మొత్తం కూడా ఆర్గ్యుమెంట్స్ వాడివేడిగా జరిగినట్టుగా కూడా తెలుస్తుంది.
Right
సోమవారానికి ఈ బెయిల్ కి సంబంధించి అయితే రంగారెడ్డి కోర్టు అయితే వాయిదా వేసింది కాబట్టి కస్టడీలో భాగంగా రెండో రోజు విచారణలో jani master ఎంతవరకు పోలీసులకు సహకరిస్తున్నారు, తమ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా jani master ఎదుట ఉంచి ప్రశ్నిస్తున్న నేపథ్యంలో తాను ఎంతవరకు నోరు మెదుపుతున్నారు అనేది మాత్రము సర్వత్రా ఈ మ్యాటర్ ఏదైతే ఉందో టాలీవుడ్ ఇండస్ట్రీ కావచ్చు, అటు సగటు కొరియోగ్రాఫర్స్ యూనియన్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా jani master ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ మీద ఈ కేసు మొత్తం కూడా బేస్ అయింది కాబట్టి యువతి ఇచ్చినటువంటి స్ట్రాంగెస్ట్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఫోక్సో మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తనని అత్యాచారానికి గురి చేశారు అన్న కోణంలో ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో దీన్ని మొత్తాన్ని కూడా కోర్టు సీరియస్ గా తీసుకుంది కాబట్టి ఈ ఆస్పెక్ట్స్ లో మొత్తం కూడా జానీ మాస్టర్ని ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది.
right
చూడాలి, ఈ కేసులో 9 గంటలకి, నిన్న రాత్రి 9 గంటలకి తీసుకొచ్చినటువంటి నార్సింగ్ పోలీసులు ఏ మేరకు తన వద్ద నుంచి సమాచారాన్ని రాబట్టారు. అలాగే ఈ రోజు రెండో రోజులో విచారణలో భాగంగా మరి కాసేపట్లో గోల్కొండ ఏరియా హాస్పిటల్లో వైద్య పరీక్షల అనంతరం ఏదైతే ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. విచారణలో భాగంగా జానీ మాస్టర్ ఎంత మేరకు సహకరిస్తున్నారు పోలీస్ అధికారులకు అనేది మాత్రము వేచి చూడాలి.
Right Usha, thank you.
Sridevi.